కేంద్ర మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర కిసాన్ యువ మోర్చా సంయుక్త మోర్చా కన్వీనర్ అయినటువంటి శ్రీ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారికి, అలాగే పెద్దలు కేశవరావు గారు, వెంకయ్య గారు, జలమయ్య గారు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, శిబిరంలో పాల్గొన్న యావన్ మంది రైతులు, కార్మిక సంఘాలు, వివిధ ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా నమస్కరిస్తూ, ఈరోజు ఉదయం నుంచి నెలలో మనం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారము ఈవేళ ఆగస్టు పదమూడున దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలోనే ఈ నిరసనలో నిరసన ర్యాలీ చేయాలని చెప్పేసి చెప్పడంతోనే రాష్ట్ర కా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా రాష్ట్రంలో దాదాపుగా అన్ని జిల్లా కేంద్రాల్లోనే మేము ఆల్రెడీ ఉదయం పది గంటల నుంచి నిరసనలు నడుస్తున్నాయి. ఒంగోలులో అయితే పర్మిషన్ ఇవ్వలేదు ఇప్పటి వరకు, వాళ్ళు అక్కడ పోలీసులు అటకాయిస్తున్నారు. ఇప్పుడు కోనసీమ amalapuram లో మా డీసీసీ ప్రెసిడెంటు, ఇతర ముఖ్య నాయకులందరూ కూడా వెళ్ళి అక్కడ ధర్నాలో పాల్గొన్నారు. అలాగే మన్యంలో కూడా జరుగుతోంది, వెస్ట్ గోదావరిలో భీమవరంలో జరుగుతోంది, పక్కనే rajahmundry లో జరుగుతోంది. అన్ని జిల్లాల్లోని ఇంచుమించు ఈ నిరసనను తెలియజేయాలని చెప్పేసి ఎప్పుడైతే పిలిపించారో ఆ పిలుపుని అనుసరించి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము స్పందించడం జరిగింది. వారు అన్ని చోట్ల చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రైతాంగానికి ఈవేళ చాలా రైతాంగం చాలా దీన వ్యవస్థలో ఉంది, మామూలు వ్యవస్థ కాదు. పైకి చెప్పుకోలేని విధంగా అప్పులు పాలైపోయి రోడ్ల మీద పడుతూ ఆత్మహత్యలు చేసుకుంటున్న దుర్మార్గమైన పరిస్థితులు ఈవేళ రాష్ట్రంలోని దేశంలోనే ఏర్పడ్డాయి. దీనికి కారణం ప్రధాని మోదీ గారు తీసుకొచ్చినటువంటి తప్పుడు విధానాలు, అలాగే రాష్ట్రంలో chandrababunaidu గారు తీసుకున్నటువంటి తప్పుడు విధానాలు. ముఖ్యంగా మనకి పక్కన ఉన్నటువంటి నెల్లూరు జిల్లా కరేడులో అక్కడ ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలని మూడు పంటలు పండే భూములను కూడా దుర్మార్గంగా ఎక్వైర్ చేస్తున్నారు. నేను మూడు సార్లు అప్పుడే నేను అక్కడికి వెళ్ళడానికి, సందర్శించడానికి నేను పోలీస్ పరంగా అప్లై చేశాను. నేను వెళతాను, అక్కడ విజిట్ చేస్తానని చెప్పేసి వాళ్ళ పద్దెనిమిది పాయింట్లతో ఒక ఫార్మాట్ పెడితే ఆ పద్దెనిమిది పాయింట్లు మొత్తం మా వెళ్ళి జనం అందరి పేర్లతో సహితంగా, వెహికల్తో సహితంగా అన్నీ ఇచ్చాం. అప్పటికే మూడు సార్లు ఇచ్చాం. ఇప్పటికి మాకు పర్మిషన్ ఇవ్వలేదు. మళ్ళీ వాళ్ళు ఏమంటారంటే మొన్న ఎనిమిదో తారీఖు ఫైనల్గా ఇస్తా అన్నారు, ఎనిమిదో తారీఖు కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా ఆ వేళ దొంగచాటుగా కలెక్టర్ పోయి అక్కడికి వెళ్ళి రైతులను మభ్యపెట్టి భూములను ఆక్రమణ చేయాలన్న ఆలోచనతో, దుర్మార్గమైన ఆలోచనతో ఉన్నారు. దీన్ని సంఘటితంగా మనం ఎదుర్కోవాలి. ఎదుర్కోకపోతే రైతు అన్నవాడు ఉండడు, రైతు అన్నవాడు చనిపోతాడు, రైతు చనిపోతే దేశమే పోతుంది. అంచేత ఇది ప్రధానమైన భారతదేశానికి ప్రధానమైన పరిశ్రమ ఏదన్నా ఉన్నదంటే వ్యవసాయ పరిశ్రమే. దీన్ని వ్యవసాయాన్ని గుర్తించి, రైతాంగాన్ని గుర్తించి తక్షణం ప్రభుత్వం కళ్ళు తెరవాలని, దీనికి ఎంత దూరంగా తీసుకుపోవడానికి ఐక్య కార్యాచరణ ద్వారా మనమందరం కూడా కృషి చేయాలని, దానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశాన్ని మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.